హాయ్ అండి, నమస్తే. ఈరోజు పాతకాలం పద్ధతిలో చికెన్ కర్రీ చేసి చూపించాలనుకుంటున్నాను. దాని తయారీ విధానం ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. కళాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయించండి. ఒక 5-6 ఎండుమిర్చి వేయించండి. ఒక ఆనియన్ కట్ చేసి వేయించండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి గ్రైండ్ చేసి రెడీ చేసుకోండి. నేను ఇక్కడ 300 గ్రాములు చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత చికెన్ ముక్కలన్నీ వేసేయండి. కొంచెం పసుపు వేసి కాసేపు వేగనిద్దాం. దీనిలో వాటర్ పైకి వచ్చే వరకు వేగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంది కదా, అది వేసి వేగనిద్దాం. నేను ఇక్కడ ఈ పేస్ట్లో ఒక టమోటా వేసాను, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇది కాసేపు వేగిన తర్వాత తగినంత కారం వేసుకొని కాసేపు మూత పెట్టండి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు వేగింది కదా, ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి కాసేపు వదిలేద్దాం. తగినంత ఉప్పు వేసుకొని కారం ఉప్పు సరిపోయో లేదో చెక్ చేసుకొని వాటర్ వేసుకోండి. ఇలా మూత పెట్టడం వలన చక్కగా ఉడుకుతుంది. కాసేపటి తర్వాత చూద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత ఉడుకుతుంది. చికెన్ ముక్క మెత్తబడే వరకు ఉడికించండి. వాటర్ దగ్గరగా అయిపోవాలి. చూసారు కదా, చాలా దగ్గరగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర కాస్త జల్లుకుందాం. చాలా బాగుంటుంది. పాతకాలం నాటిదే రుచి ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఎక్కువగా మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, subscribe చేసుకోండి, bell icon ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.